మేడం నమస్తే, మీ పేరు?
నమస్తే, కడియాల విజయలక్ష్మి, ఏలూరు పార్లమెంట్ మహిళా అధికార ప్రతినిధి.
మేడం, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి గెలిచింది. ఈ కూటమిలో భాగంగా చంద్రబాబు గారి యొక్క ముఖ్యమంత్రి గారి పరిపాలన విధానం ఎలా ఉంది అసలు?
గత ఐదు సంవత్సరాల నుంచి మనం ఏ విధమైనటువంటి నిరంకుశమైనటువంటి పరిపాలన మనం చూసిన తర్వాత, ప్రజలందరూ కూడా చీకొట్టిన తర్వాత మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారు ఒకటే మోటో, మేము కక్షపూరిత రాజకీయాల కన్నా కూడా అభివృద్ధి, సంక్షేమం అనేటువంటి వాటిని ముందుకు తీసుకువెళ్తాము, ప్రజలందరికీ కూడా ఫలితాలని ఇస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చారో అదే ప్రకారంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఇద్దరూ కలిసి అదే విధమైనటువంటి పరిపాలన సాగిస్తున్నారని ప్రజలందరూ కూడా సంతోషంగానే ఉన్నారు.
అంటే ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధి రూపంలో తెచ్చే డబ్బులన్నీ కూటమి నాయకుల జేబులోకి వెళ్తున్నాయని జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు. దీన్ని మీరు సమర్థిస్తారా?
ఇప్పుడు అధికార పక్షం, అధికారం అలాగే ప్రతిపక్షం అనేటువంటి రెండు ఉంటాయి. కానీ ఇది ప్రజలు కూడా ఇంకొక తెలియని విషయం ఏంటంటే మూడో సింహం ఏదైతే ఉందో అది ప్రజలు. ప్రజలు ప్రతిదాన్ని గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరి మీదైనా ప్రతిపక్షం బురద చల్లటువంటిది మామూలు సహజమైనటువంటి విషయమే. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రజలందరికీ తెలుస్తుంది, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ విధంగా మరి రాజధానిని డెవలప్ చేస్తున్నారో, దానికోసం ఏ విధమైనటువంటి నిధులను తీసుకొస్తున్నారో, అట్లాగే పోలవరం ఏ విధంగా పరుగులు పెడతా ఉందో తెలుస్తా ఉంది. అట్లాగే సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే హామీ ఇచ్చారో దాని ప్రకారంగా మరి ప్రజలందరూ కూడా మరి వాళ్ళు అనుభవిస్తున్నారు కదా. ఈ రోజున మరి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పారు, మరి మహిళలకే అది అంకితం చేశారు ఆయన. అట్లా ప్రతిదీ కూడా పారదర్శకమైనటువంటి పరిపాలనని అధికార పక్షమైనటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నప్పుడు ప్రతిపక్షం చల్లేటువంటి బురద ఏమాత్రం అంటదనేటువంటి దానిలో సందేహమే లేదు.
మేడం, త్వరలో అసెంబ్లీ అసెంబ్లీ సమావేశాలు మొదలవబోతున్నాయి. మరి మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, త్వరలో కాదు ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మేము ఆలోచించింది ఏంటంటే ప్రజల కోసం టూ పాయింట్ జీరో ఏదో టూ పాయింట్ ఓ పెట్టి నేనేదో ప్ర ప్రజల్లో తిరుగుతానని చెప్తున్నాడు కదా, మరి ప్రజల్లో నువ్వు తిరిగే ముందు అసలు ముందు అసెంబ్లీకి వస్తే అసెంబ్లీకి వచ్చి ఆ ప్రజల పక్షాన ఆ ప్రజల పక్షాన నువ్వు పోరాడినట్లయితే గనక ఆ సమస్యల కి మరి అధికార పక్షానికి ఇచ్చినట్లయితే మరి సూచనలు కానీ ఏదైనా ఇవ్వాల్సి వస్తే ఇవ్వ నువ్వు చక్కగా మాట్లాడొచ్చు, నీకు అసెంబ్లీలో అవకాశం ఉంది. కానీ నువ్వు మరి ఎస్కేప్ అవుతూ అసెంబ్లీకే రాకుండా నువ్వు మరి బయట నుంచి ఎక్కడో ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ ఇష్టం వచ్చిన నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి మాటలు కాకుండా మాట్లాడుతున్నాడు. ఆ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి అతనికి అసెంబ్లీకి రాడు అనేటువంటిది అర్థమైపోయింది. కాబట్టి ప్రజలు కూడా అతన్ని మరొకసారి అధికారం ఇచ్చేటువంటి అవకాశం కూడా ఇవ్వమనేది కూడా ప్రజల్లో ఉంది. ఇప్పుడు
అంటే ప్రతిపక్ష స్థానం ఇస్తే ప్రతిపక్ష స్థానం కావాలని చెప్పి వ్యాఖ్యలు చేస్తున్నాడు. అసలు దానిపై అభిప్రాయం ఏంటండి?
ఇది ఆల్రెడీ జరిగిపోయినటువంటి పాత స్టోరీలే. ఎందుకంటే ప్రతిపక్షం ఇస్తే నేను వస్తాను, లేకపోతే సీఎం సీట్ ఇస్తే నేను వస్తాను. ఇది ఒక రాజ్యాంగం, రాజ్యాంగంగా మనం చట్టం ఉంటుంది, దాని ప్రకారం మనం వెళ్ళాలి. ఏదైతే ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో దాని ప్రకారం మనం వెళ్ళాలి. ఇక్కడ అతనికి కేవలం పదకొండు సీట్లు మాత్రమే రావటం వలన మరి అతనికి ఏ విధంగానూ రాజ్యాంగంలో కూడా ప్రతిపక్షం దక్కేటువంటి పరిస్థితి లేదనేటువంటిది ప్రతి చిన్న పిల్లవాడు, ఈరోజు రాజ్యాంగం చదువుకున్నటువంటి ప్రతి పిల్లాడికి, స్కూల్ పిల్లాడికి కూడా తెలుసు. కానీ అతను కనీసం అతని మైండ్ సెట్ ఏ విధంగా ఎదగలేదు అనేటువంటి దానికి ఇది ఒక ప్రత్యక్షమైనటువంటి నిదర్శనం. కాబట్టి అతను మళ్ళీ అదే పదే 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 చెప్తుంటే ప్రజలు కూడా విసిగిపోయి ఉన్నారు. కాబట్టి మూసుకో అనే పరిస్థితుల్లో తెచ్చుకోకుండా మరి ఇప్పుడు అదే అతను అదే పరిస్థితిలో ఉన్నాడు. అక్కడ కేవలం బయట ప్రెస్ మీట్లు పెట్టుకోవడం, ఇష్టం వచ్చిన మాట్లాడుకోవడం తప్ప ప్రతిపక్షము రాదు, అతను అసెంబ్లీకి రాడు. ఎవరు ప్రతిపక్షం ఉన్నా లేకపోయినా కూటమి ప్రభుత్వం అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతా ఉంది.
మేడం, ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ నేనే C M one seventy five one seventy five అన్న వ్యాఖ్యలు కూడా ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా వస్తున్నాయి. దాన్ని అసలు మీరు ఎలా అంటారు అసలు?
అంటే ఇప్పుడు ఇందాక మా సోదరులు కూడా ఇందాక ఒక మాట చెప్పారు కదా, ఏంటంటే అతను పగటి కళ్ళ కన్నా అతని మైండ్ సెట్ డిఫరెంట్గా ఉంటుంది. అతను ఏదైతే ఒరిజినాలిటీ ఉందో దానికి వీరి ఏదంటారు చూడండి, కత్తి సాము చేస్తారంటూ నేల విడిచి కత్తి సాము చేసే టైప్లో అతని ఆలోచన విధానం ఉంటుంది తప్పితే అది ఏ విధంగా కూడా అతను సీఎం ప్రతిపక్షంలోనే ఉంటాడు. ఇంకో క్వశ్చన్ ఏంటి అన్నారు మీరు? ఇప్పుడు క్వశ్చన్ ఏంటి అన్నావు?
అదే అసలు ఆయన పరిపాలనా విధానం ఇప్పుడు మళ్ళీ one seventy five one seventy five మళ్ళీ టూ పాయింట్
లాస్ట్ టైం కూడా మనం చూసాం కదా, గత అధికారంలో ఉన్నప్పుడే one seventy five why not one seventy five అని మాట్లాడినటువంటి అతను మరి అది ఆ పదకొండు సీట్లకే పరిమితం చేశారు కదా. మరి ఈ రోజున పదకొండు సీట్లు వచ్చిన వాడికి ఏ విధంగా వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయి అంటే చాలా ఒరిజినాలిటీకి చాలా దూరంగా ఉంది, అంటే సత్య దూరంగా ఉంది. అటువంటి మాటలు మాట్లాడుతున్నాడంటే అతని మైండ్ సెట్ ఏ విధంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి అతను ఇంకా పగటి కలలు కంటూనే ఉన్నాడు, కంటూనే ఉంటాడు. అది మరొక ఐదు సంవత్సరాలు కూడా కూటమి ప్రభుత్వమే ముందుకు వెళ్తుంది, ప్రజలు సంక్షేమ అభివృద్ధిలో ముందుకు వెళ్తుందని, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
మేడం, ప్రస్తుతం మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
ఇప్పుడు నిన్న మన మెడికల్ కాలేజీల విషయం కూడా మనం చూసుకున్నట్లయితే కనుక మరి లాస్ట్ గత ప్రభుత్వంలో మరి మాకు ఆళ్ళనాని మినిస్టర్గా ఉన్నప్పుడు మెడికల్ కాలేజీల మీద మరి టూర్ చేసుకుంటూ తిరిగాడు. మరి కరోనా ఉన్నటువంటి ప్రజలను కూడా వదిలేసి, ఎందుకంటే మరి అక్కడ లాభదాయకంగా ఉంది కాబట్టి మరి ప్రతి ఊరు తిరుగుతూ దాని మీద ఎక్స్పెన్స్, ఎంత లోటు బడ్జెట్లో ఉన్నటువంటి రాష్ట్రంలో ఆ విధమైనటువంటి విచ్చలవిడితనమైనటువంటి ఖర్చుల్ని ఖర్చు పెట్టి కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే కంప్లీట్ చేశారు. మన నిన్న కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్కి మరి ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే బడేటి చంటి గారు కూడా వెళ్ళినప్పుడు మరి కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే అయింది, మిగతా ఎయిటీ పర్సెంట్ మేము కంప్లీట్ చేశాము. అది కాదని నిరూపిస్తే నేను రాజకీయాలకే రాజకీయాల నుంచే తప్పుకుంటానని చెప్పి సవాలు కూడా విసరడం జరిగింది ఆయన. అంటే ఎంత నిక్కచ్చైనటువంటి మరి అవి శపథం చేశారంటే, ఆయన ఆ నిర్ణయం తీసుకున్నారంటే మరి అక్కడ ఎయిటీ పర్సెంట్ కేవలం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే అభివృద్ధిలోకి ముందుకు వెళ్తా ఉంది. కేవలం లోటు బడ్జెట్లో డబ్బులన్నీ కూడా అవచేసేసి ఈ రోజున మేమే మెడికల్ కాలేజీలు కడుతున్నాం అనేటువంటి ఈ వన్ సెవెంటీ ఫైవ్ ఒక పగటికల్లాగానే మెడికల్ కాలేజీ పగటికల్లు కూడా అదే విధంగా కంటున్నాడు కంటున్నారు అనేటువంటిది ప్రతిపక్షం మనకి అర్థమవుతా ఉంది.
Okay madam, thank you.
నా పేరు పైడి వెంకట్రావు, పంతొమ్మిదో డివిజను కస్టర్ ఇన్ఛార్జి.
అన్న, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి గెలిచింది, ఎలా ఉంది చంద్రబాబు గారి యొక్క పరిపాలనా విధానం?
కూటమంటే అనుకోకుండా జనాలు ఊహించనిది కూటమి జరు జరుపుతుంది. ఎందుకంటే ప్రతి పథకం ఈవేళ సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే బాండు రాసి ఇంటింటి కార్యకర్తలు తీసుకెళ్ళి ఇచ్చారో అదే కార్యకర్తలు మనోబల బలాన్ని వాళ్ళ ధైర్యాన్ని నింపాలంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నెంబర్ వన్గా ఆలోచించి ఈ సూపర్ సిక్స్ పథకాలు ప కంపల్సరీగా మంత్రిమండలితో చర్చించి జాగ్రత్తగా ముందు అడుగేసి జనాలకి పథకాలు అందిస్తున్నారు.
సార్, ఇప్పుడు చంద్రబాబు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు, ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు గారి పరిపాలన చూస్తున్నారు. ఇద్దరిలో ఎవరి పరిపాలన బాగుందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏంటంటే నేను నేనే నేనే ఉండాలని చెప్పి ఆయన ఐదు సంవత్సరాలు పాలించారు. మంత్రిమండలితో కానీ ఎంపీలతో కానీ ఎవరితో కూడా ఎమ్మెల్యేలతో కూడా ఒక్కరోజు కూడా కూర్చుని పెట్టి నేను ఈ పథకం చేస్తున్నా, ఈ పథకం అమలు చేస్తున్నా, ఈ పథకాన్ని జనాలకు ఇస్తా అని చెప్పి ఇప్పుడు ఏ రోజు కూడా ఆయన మంత్రిమండలిలో కానీ ఆ ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఆ ఎంపీలు కానీ కూర్చుని పెట్టి ఏ రోజు మీటింగ్ వేశారని చెప్పి మీరు మీ మీడియా వాళ్ళు అడగండి. ఆయన ఏ రోజు మీటింగ్ జరపలేదు, వాళ్ళకి చెప్పలేదు.
సార్, ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకి హాజరయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే వెళ్ళడం లేదంటే ఆయన ఒక ఆలోచన తీసుకున్నాడు. చట్టం ప్రకారంగా యాభై రాష్ట్రం ఒక రాష్ట్రమే కాదండి, ఇరవై ఆరు రాష్ట్రాలు, ఇరవై ఆరు రాష్ట్రాలు కూడా మన భారతదేశం ఎక్కడా లేని చట్టాన్ని ఈయన తీసుకొచ్చి పదకొండు సీట్లు ఇచ్చింది ఎవరిచ్చండి? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా? పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారా? జనాలు ఇచ్చారు. జనాలు ఎన్నికబడి నువ్వు ఉన్నవాడు, నువ్వు గతంలో యాభై ఒకటి నూట యాభై ఒకటి నూట యాభై ఒకటి చెప్పుకున్నావు, నీకు జనాలు ఇచ్చిందే కదా. ఈవేళ కూడా వాళ్ళకు కూడా నూట అరవై ఐదు కూడా ఇచ్చింది జనాలే ఇచ్చారు.